నర్మదా ఒక చోట కూర్చొని చందు వాళ్ళ పెళ్లి కార్డు పట్టుకొని వాళ్ళ పేర్లు కొట్టేసి అక్కడ సాగర్ నర్మదా వాళ్ళ పేర్లు రాసుకొని చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇలాగనే ఉండేది కదా, నాకు కూడా మా అమ్మ నాన్నలు పెళ్ళికి ఒప్పుకుంటే మా పెళ్లి కార్డు కూడా ఇలాగనే ఉండేదో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ పెళ్లి కార్డుని చూస్తే మురిసిపోతూ వాళ్ళ అమ్మా నాన్నలు తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా ప్రేమ వెళ్తూ ఉంటుంది. ఏం చేస్తుంది ఇక్కడ నర్మదా అని చెప్పేసి అయితే నర్మదా దగ్గరికి వచ్చి కూర్చుంటూ తన దగ్గర ఉన్న పెళ్లి కార్డుని లాక్కుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ ఆ పెళ్లి కార్డుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటిది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే మన ఇద్దరికి కూడా పెళ్ళిళ్ళు మన అమ్మా నాన్నలు ఒప్పుకొని ఉంటే మన ఇద్దరికి కూడా ఇలాగనే పెళ్లి కార్డులు ఉండేవి కదా, అవి ఒక మంచి జ్ఞాపకాలు కదా, ఎప్పుడైనా మన పెళ్లి కార్డుని మనం చూసుకుంటే ఆ పెళ్ళి ఎలా జరిగిందో మొత్తం అంతా గుర్తుకొస్తుంది కదా, ఇప్పుడు ఏమో మన ఇద్దరి పెళ్ళిళ్ళు అలా జరగలేదు అని చెప్పేసి అయితే ప్రేమ వైపు చూస్తూ చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా వేదావతి వెళ్తూ ఉండగా ఆ మాటలు విని ఒక్కసారిగా బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ కూడా అవును కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ నర్మదా వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అమ్మా నాన్నలను మనల్ని ఎంతగా ప్రేమిస్తారో కదా, మనం కోరుకున్నవన్నీ ఇస్తారు, కానీ ప్రేమ విషయంలో మాత్రం మనం కోరుకున్నది మనకి ఇవ్వలేరు, ఎందుకో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే ప్రేమ వైపు చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ కూడా వాళ్ళ అమ్మా నాన్నలు తలుచుకొని చాలా బాధపడుతూ నర్మదా భుజం మీద ఏడుస్తూ ఉంటుంది. అదంతా చూసిన వేదవతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళ మనుషుల్లో ఇంత బాధ ఉందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe.